తెలంగాణ మంత్రి వాకిటి శ్రీహరి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన ఐదు శాఖలు పదేళ్లలో ఆగమైన శాఖలు అంటున్నారు వాకిటి. పశు సంవర్ధక శాఖ గందరగోళంగా ఉందని చెప్తున్నారు. ఇక బర్రెలు గొర్రెల శాఖ ఏం చేసుకోవాలంటున్నారు శ్రీహరి. యువజన సర్వీసులు ఏం చేయాలో తెలియట్లేదంటున్నారు. అయినా సరే సమర్థంగా పనిచేస్తా, అన్ని సెట్ చేస్తా అంటున్నారు శ్రీహరి.
దాంట్లో నాకు ఇచ్చిన శాఖలను ఎట్లున్నాయంటే దురదృష్టమో అదృష్టమో మా పొన్నమని చెప్పాలి, గడబడైన తర్వాత నాకు ఇచ్చారు. మత్స్యశాఖ గడబడ గడబడ లేపారు, పదేళ్ళ అంత కింద మీద చేసి పడేసి అది నా చేతిలో పెట్టారు. ఇదొక్కటే కాకుండా యానిమల్ హస్బెండరీ ఇచ్చారు, పశుసంవర్ధక శాఖ, దాంట్లో గొర్రెలు బర్రెలు అన్ని కిరికిరిలు అయినాక నా చేతిలో పెట్టారు. ఇప్పుడు నేను ఆ కిరికిరి కడుక్కున్నానా లేకుంటే మళ్ళీ కొత్తగా పని చేయాలన్నా అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఎంత క్లిష్టమైన పరిస్థితిలో నాకు ఇచ్చారో అంతే అద్భుతంగా స్పోర్ట్స్ ఒక్కటే కాదన్నా, నాకు ఇచ్చిన ఐదుకైదు అట్లే ఇచ్చారు, అంతేనా కదా. తెలంగాణ వచ్చిందే నీళ్లు నిధులు నియామకాల మీద, దాంట్లో నిధులు నియామకాలు ఎవరికి ఇవ్వలే. కానీ ఇప్పుడు యూత్ సర్వీసెస్ పెట్టి నేను ఎట్లా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని అదొక శాఖ ఇచ్చారు. ఇక గొర్రెల విషయం అయితే మొత్తం ఈ రాష్ట్రంలో జరిగింది ఏందో మొత్తం దేశం కింద తెలిసిపోయే విధంగా అదే గొర్రె బయటికి దాటే మళ్ళీ అదే గొర్రె లోపట్టుకోవచ్చు, అదే గొర్రె బయటికి దాటే అదే గొర్రె లోపట్టుకోవచ్చు. ఆ శాఖ కూడా నాకే ఇచ్చారు.